మెగా dsc విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. డిసెంబర్ మొదటి వారంలో పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహిస్తున్నా. ఏపీ ఉపాధ్యాయులపై కేసులు ఎత్తివేత మంత్రి నారా లోకేష్ గారు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. గత ప్రభుత్వంలో హక్కుల కోసం టీచర్లు రోడ్డెక్కారని, గత ప్రభుత్వం టీచర్లపై పెట్టిన కేసులు ఎత్తివేస్తామని అసెంబ్లీలో ప్రకటించారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారంపై చిత్తశుద్ధితో ఉన్నామని, ఆంధ్రప్రదేశ్ మోడల్ ఎడ్యుకేషన్లో ఉపాధ్యాయుల్ని భాగస్వామ్యం చేస్తామని చెప్పారు. ఉపాధ్యాయుల విధులపై జీవో 117కు ప్రత్యామ్నాయాలు పరిశీలిస్తున్నామని, ఉపాధ్యాయులను బోధనా విధులకు మాత్రమే పరిమితం చేస్తామని తెలిపారు. ఉపాధ్యాయులతో చర్చలకు సిద్ధమన్నారు. ప్రతి శుక్రవారం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు ఉపాధ్యాయుల సమస్యలు తెలుసుకోవడానికి కేటాయించామన్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ పాఠశాలల్లో 6 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారన్నారు మంత్రిగారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ సమయానికి dsc ప్రక్రియ పూర్తి చేస్తామని మంత్రిగారు కీలక ప్రకటన చేశారు. dsc విషయంలో న్యాయపరంగా చిక్కులు లేకుండా చూసేందుకు ప్రయత్నిస్తున్నట్లు చెప్పారు. డిఎస్సిపై లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నామని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమైన నెలలోపు dsc నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నామన్నారు. డిఎస్సికి సంబంధించి కొన్ని విషయాల్లో స్పష్టత రావాల్సి ఉందని, న్యాయపరంగా ఎలాంటి వివాదాలు తావు లేకుండా నోటిఫికేషన్ ఇస్తామన్నారు. గతంలో డిఎస్సీలపై పడిన కేసును తెప్పించుకుని పరిశీలిస్తున్నామని, పకడ్బందీగా నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు. గత 5 ఏళ్లలో ఉద్యోగ నియామకాలు 0. dsc ద్వారా ఒక్క పోస్టు భర్తీ చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీడీపీ ప్రభుత్వాల హయాంలోనే మొత్తంగా 15 సార్లు dsc నిర్వహించామన్నారు. ప్రస్తుతం కూటమి సర్కార్ మెగా dsc నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తోందని, ఉపాధ్యాయ నియామకాల్లో వయోపరిమితి పెంపు డిమాండ్ను పరిగణలోకి తీసుకున్నట్లు చెప్పారు. అన్ని శాఖల మధ్య ఫైల్ సర్క్యులేషన్లో ఉందని, ఎంత వయోపరిమితి పెంచుతామనేది త్వరలోనే స్పష్టత ఇస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇచ్చిన హామీకి కట్టుబడి dsc ఫైల్పై తొలి సంతకం చేశారన్నారు. మెగా dsc విషయంలో ఎవరికీ ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు మంత్రి లోకేష్ గారు. మరోవైపు రాష్ట్రంలో 20 నుంచి 30 కిలోమీటర్ల మధ్య డిగ్రీ కళాశాల ఉండాలనే నిబంధన ఉందన్నారు మంత్రిగారు. గత ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేదని, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్కు చాలా తేడా ఉంటుందన్నారు. ఈ ఏడాది 10% అడ్మిషన్లు పెరిగాయని, ప్రభుత్వ జూనియర్ కాలేజీలు నారాయణ కాలేజీలతో పోటీ పడేలా నడుపుతామన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో స్కూళ్లకు ర్యాంకింగ్ మెకానిజం పెడదామనే ఆలోచన ఉందని, డిసెంబర్ మొదటి వారంలో పిటిఎం నిర్వహిస్తున్నామని, సభ్యులు కూడా పాల్గొనాలని కోరారు లోకేష్ గారు.